అనిపించింది ఆ కొంచెం సేపు. రేపు పొద్దున్న పూర్తి సినిమా చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు డెఫినెట్గా they are going to love this film. Sir please, Senthil గారి దగ్గర వర్క్ చేశారు చాలా సినిమాలకి, అండ్ ఇప్పుడు Razakar. So how's it? Cameraman గారికి స్పెషల్ మైక్ సార్ కొంచెం.
Hi, hello to electronic media and print media and social media. First of all, thanks to chief guest Raghavendra garu and Panditji Radha Manohar Das garu and my lovely producer Gudur Narayana Reddy garu and my director Yata garu and all artist. On set అయితే ఫస్ట్ అనసూయ గారితో వర్క్ చేసినప్పుడు చిన్న భయమైంది, ఎందుకంటే పుష్ప సినిమా చూసి తర్వాత మళ్ళీ ఆమెతో కలవడం అప్పుడే, ఆ తర్వాత మళ్ళీ మూవీస్ కూడా నేను చూడలేదు అనేది.
లేదు లేదు, అంటే బ్లేడ్లు అవి లేకుండా యాటగారు జాగ్రత్త తీసుకున్నారు.
అంటే వాళ్ళ బాడీ గార్డ్ బ్లేడ్ పట్టుకొస్తారు.
సో
And I was very happy and I felt very much confidence and while I'm making this film. First of all, I want to tell you one thing. As a Hyderabadi, I'm from Hyderabad local. I born and brought up in Alwal. As a Hyderabadi, I felt shy and guilty. ఇంకా ఎక్స్ట్రా చెప్పాలంటే షేమ్లెస్. నేను బిఫోర్ రీడ్ the script నాకు తెలియదండి September 17, 1948 నాకు ఫ్రీడమ్ వచ్చిందని చెప్పి. నేను కూడా అందరిలాగా మీలాగానే నేను 1947 August 15 అని ఫీల్ అయ్యాను. సో ఆ మూమెంట్ నేను యాటగారికి హగ్ ఇచ్చాను. నేను చేయబోతున్న సినిమా కాదు, నా హిస్టరీ. సో thanks అండి. Will be continue this journey such a long unconditional situation కూడా మన కండిషన్ మోల్డ్ చేసుకొని చేద్దామన్న ప్రామిసింగ్తో చేశాము. దీనికి సపోర్ట్ చేసిన my lovely producer Narayana Reddy garu, like మాకు బడ్జెట్ లిమిట్ లేకుండా ఇచ్చారండి. అంటే ఫస్ట్ మేము బడ్జెట్ అనుకున్నాం, అది క్రాస్ అవుతుంది. అగైన్ ఇన్ బిట్వీన్ మా కమ్యూనికేటర్ మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారికి మేము వెళ్ళి చెప్తుంటాం, సార్ అంటే సెట్స్ వైజ్ కావచ్చు, విఎఫ్ఎక్స్ కావచ్చు, technical any equipment whatever, అలా చూస్తూ చూస్తుంటే మా బడ్జెట్ డబల్ అయిపోయింది. బట్ ఎక్కడ ప్రొడ్యూసర్ not ఏం సింగిల్ వర్డ్, అంటే ఎందుకు బడ్జెట్ ఓవర్ ఎక్కువ అవుతుంది అనేది వర్డ్ టెస్ట్ చేయకుండా నా క్వాలిటీ కావాలని సింగిల్ వర్డ్ చెప్పాడు. అంటే ఫస్ట్ టైం ఒక స్టార్ లేకుండా ఇలాంటి సబ్జెక్ట్, అంటే లైక్ ఫ్రీడమ్ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, ఇలాంటి సబ్జెక్ట్కి ఒక స్టార్ కాస్ట్ లేకుండా నియర్ బై 40 CR అనేది బిలీవబుల్ కాదు. అంటే దానికి అతను పెట్టడానికి ఎమోషన్ ఒకటే, కంటెంట్ నమ్మారు, పెట్టారు. నిజంగా thanks sir, ఇంత క్రెడిబిలిటీగా మీరు సబ్జెక్ట్ నమ్మి మాకు ఛాన్స్ ఇచ్చినందుకు. అండ్ యాట గారి కోసం నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. At the same time sorry sir, చాలా I mean location చాలా హెల్తీ ఫైట్ జరిగేటివి, నేను ఒకటంటే తను ఇంకోటని అలా జరిగేటివి. Finally we achieved. Trailer చూశారు, ఏదో ట్రైలరే, పిక్చర్ బాకీయే. డెఫినెట్లీ మీ అందరినీ మెస్మరైజ్ చేస్తుంది, ఆనెస్ట్గా చెప్తున్నాను. And my Technical, I mean remaining HODs, Tirumala. Tirumala is the lovely art director. ఎలాంటిది అడిగినా ఇచ్చేవాడు. అతను వేసిన లైక్ స్టోరీ బోర్డ్స్ కావచ్చు, I mean art wise తను స్టోరీ బోర్డ్ ఇచ్చేవాడు. లేదు నాకు ఇలా ఇలా నేను డైరెక్టర్ అతను ఇబ్బంది పెట్టేవాళ్ళం. మళ్ళీ ఓవర్ నైట్ కూర్చొని చేయించేవాడు. షూటింగ్ టైంలో నిద్రపోయేవాడు. అఫ్ కోర్స్ అది జరుగుతుంది, ఎందుకంటే నైట్ అంతా వర్క్ చేయాలి కాబట్టి. And coming to artist Makarand Deshpande sir, lovely sir మీతో వర్క్ చేయడం. అండ్ కాసిం రజ్వీ అంటే మన రాజార్జున్ ఆర్టిస్ట్. నేను అతనితో అయితే వర్క్ చేస్తున్నప్పుడు I literally admire. అంటే అతను ఆ ఇంటెన్స్ ఎలా ఉంటాడంటే యాక్టింగ్ టైంలో really amazing. And Anasuya ma'am thanks, Tripathi garu thank you, Mahesh sir, అందరికీ thanks. And ఫైనల్గా సింగిల్ ఒక నా personal word, thanks to my team, Sandeep, Nagarjuna, Bharadwaj and Rakesh, everybody, and my colourist Raghu. ఇప్పుడు డే అండ్ నైట్ వర్క్ అవుతుందని post production. And CG guys, they are doing their best. Like నా కెరియర్ సెంథిల్ గారి దగ్గర స్టార్ట్ అయిందండి. I mean assistantship I was in 10 years with Senthil garu. Eega, Baahubali 1 and 2 and RRR. I know what is the value of VFX. ఈ మూవీలో 1800 షార్ట్స్ ఉన్నాయి. ఇన్ 1800 షార్ట్స్లో 800 shots 3D. So day night works జరుగుతూ ఉన్నాయి. We are giving best quality with best sound effect. Bheems sir, అన్న భీమ్స్ అన్న నువ్వు ఇరగదీయాలి, నీ చేతిలో మా ఫిలిం అని మేము అందరు నమ్ముతున్నాం. ఇప్పటిదాకా మాది అంతా అయిపోయింది. భీమ్స్ గారు ఇప్పుడు స్వింగ్లో ఉన్నారు, ఆయన మాకు బెస్ట్ అవుట్పుట్ ఇస్తున్నారు. Thank you very much. Will see you on theatre March 1.
Anji Reddy garu.